తీసుకుంటున్నానంటే ఇప్పుడు వారి అనుమతితోనే, కటారి రఘు గారి అనుమతితోనే అస్పర్శ యోగం అనే టాపిక్ పైన నేను మాట్లాడుతున్నానండి. అది ఎందుకు అని అంటే కూడా మీకు తెలిసినటువంటి విషయమే. 12 మందికే అవకాశం, నేను 13వ వాడు కాదు. 12 మందిలో ఎవరైనా మిగిలిపెట్టిన సమయాన్ని మాత్రమే నేను మాట్లాడగలను. స్పర్శ, టచ్. స్పర్శ అంటే ఎప్పుడైతే స్పర్శించానో ఆటోమేటిక్గా శబ్దం వస్తుంది. శబ్దం వస్తే స్పర్శించినట్టు లెక్క. ఆకాశము శబ్దగుణము, అందులో కలగంటున్నది స్పర్శ గుణము. టాపిక్ అస్పర్శ యోగము. ఆకాశము అంటే శబ్దము, గాలి అంటే స్పర్శ కదా. ఆకాశానికి గాలి తగులుతుందా? ఆకాశమున వాయువు అంటనట్లు అద్దమున రూపం అంటనట్లు అని కూడా భద్రాద్రి రామ శతకాన్ని పద్యం చెప్ప దండికి చెప్తారు. నాకు పద్యం రాదు. ఆకాశంలో తగలకుండా గాలి వీస్తుంది కదా, మనం మాత్రం 5 విషయాలకు తగులుకొని ఉక్కిరి బిక్కిరయ్యి ఎందుకు ఇబ్బంది పడేది మనము? అస్పర్శ యోగం మనం అందరూ పాటించాలన్నా కొంతమంది పాటించాలనా? అక్కడొకరు ఎక్కడి నుంచి వచ్చానండి, సభలో మీరు ఎప్పుడు మాట్లాడతారని ఎదురు చూస్తున్నానని చెప్పారు కాబట్టి మొదలుపెట్టాను అయ్యా, మీకోసమేనండి మాట్లాడుతున్నాను చూడండి. టాపిక్ అస్పర్శ యోగము. స్పర్శ అంటే తగులుట. మనిషి తగులుకొని ఉండాడా, తగిలించుకొని ఉండాడా? అంతేనా? తగిలించుకొని ఉండాడు. దేన్ని మనిషి తగిలించుకున్నాడు? దేన్నా? 5 విషయాలని. శబ్దాన్ని తగిలించుకోవడం వల్ల జింక ఫ్లూటు శబ్దానికి బలైపోయింది. స్పర్శకు బానిస కావడం వల్ల ఏనుగు తన ప్రాణాలు పోగొట్టుకునింది. రూపాన్ని ఇదేదో చాక్లెట్గా ఉందే మనం తినేద్దామని చెప్పి మిడత పురుగు దీపాన్ని మింగబోయి దీపంలో సచ్చింది. మూడైనాయి, శబ్ద, స్పర్శ, రూపం. మూడు స్పర్శలేనండి. శబ్దము నేను అంటుకుంటే స్పర్శ, విషయాన్ని నేనంటుకుంటేనే స్పర్శ. స్పర్శ ఉంటే మరణము, అస్పర్శ ఉంటే మోక్షము. అనమయ తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము, స్పర్శిస్తే బంధము, అస్పర్శ మోక్షము. గమనించండి. నెక్స్ట్ నాలుగోది రసము. నీటిలోన చేప నిరిమాంసమాశకు గాలమందు చేరి చిక్కినట్లు ఆశ పుట్టి మనిషి ఆ రీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమా.
నీళ్ళల్లో చేప నంజుడు మాంసానికి ఆశపడి గొంతులో ముళ్ళు తగులుకొని ప్రాణాల మీదకి తెస్తుంది, కనిపించలేదా? చూసిన వస్తువల్ల కావాలంటావే, నువ్వు తగులుకుంటున్నావా తగిలించుకుంటున్నావా? చూడేమే, చూసిందల్లా కావాలంటే తగిలించుకుంటాండావో గుర్తుపెట్టుకో. నైస్గా కారు పోతా ఉంటే దాని పాటుకు అది పోతాను, ఈ కారు నేను కొనుక్కోవాలి, ఇదే స్పర్శ. సద్గురుమూర్తి అలా ఉండడు. సద్గురుమూర్తి పక్కన నైస్ కారు పోతా ఉంటే కూడా అతనికి కారుకి తేడా ఉండదు. పదార్థ రూపంలో శరీరము, పదార్థ రూపంలో కారు, పదార్థ రూపంలో పురుషుడు, పదార్థ రూపంలో స్త్రీ, అంతే కదా. ఎందుకు పురుషునికి స్త్రీ మీద, స్త్రీ మీదకి పురుషుని మీద ఆశపడేటువంటిది జంతు సంస్కృతి. ఇదే స్పర్శ, ఇదే బంధము. గమనించండి, ఒక పురుషునికి ఒక స్త్రీ అనేది భారతీయ సంప్రదాయం. ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఇది స్వనారి స్వపురుషుడు అంటారండి. ఇది అస్పర్శయోగం అనే టాపిక్కు మీకు సంబంధించింది అనుకుంటున్నానండి, గుర్తుపెట్టుకోండి. అస్పర్శ యోగము అంటే స్వనారి సిద్ధాంతం. 8 మంది భార్యలతో ఉన్నప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మ అస్ఖలిత బ్రహ్మచారి అంటే సంపర్కం కూడదని కాదు. బాగా గమనించండి, సంపర్కం కూడదని కాదు. వస్తు ఉత్పత్తి స్థితి లయం. గురు బ్రహ్మ వస్తుత్పత్తి, గురు విష్ణు వస్తు స్థితి, గురుదేవో మహేశ్వర వస్తు లయం. ఇక్కడ ఆశ్రిత అనాశ్రిత ఈ పదాలు బ్రహ్మానంద రెడ్డి గారి సభలో నుంచి అప్పు తీసుకున్నాను. ఉదయం చెప్పారు వారు. ఏంటంటే ఆశ్రిత అనాశ్రిత. ఆశ్రితము రెండు రకాలు. ఆశ్రితము రెండు రకాలు. ఆశ్రితం ఆశ్రయం. నేను ఆశ్రితమైతే మేను ఆశ్రయం. నేను ఆశ్రితం, మేను ఆశ్రయం. మేను ఆశ్రయం, నేను ఆశ్రితం. నేనుంటే మేనే ఉంది, ఎక్కడ చూడండి అని ఈయనంటాడు. వాళ్ళ గురువు ఈ నేను మేనులు రెండు ఎలా వేరు అవుతాయి? నేను మేను ఒకదానికొకటి ఆశ్రితం అనాశ్రితం. బాగా గమనించండి. అంటే ఆశ్రయం ఉంటేనే ఆశ్రితం ఉంటుంది. ఆశ్రయం లేకుండా ఆశ్రితం అనే ఎరుకనేటువంటి వస్తువు జన్మ పరంపరల భ్రమకు కారణమవుతుంది. ఆశ్రితం బాగా గమనించండి, ఆశ్రితం ఆశ్రయం అనే రీతిగా ద్వయంగా తెలిసేటటువంటి ఎరుక స్పర్శగానే ఉంటుంది. ఎరుక అస్పర్శ కాదు. ఇది ఆశ్రిత సిద్ధాంతం అండి, ఎరుక సిద్ధాంతం. గురువుగారు ఉదయం మాట అన్నారండి, చెప్తే పరిపూర్ణ బోధే చెప్పాలా, ఎరుక బోధ చెప్పమంటే ఎరుక బోధే చెప్పాలన్నారు. పరిపూర్ణ బోధ కూడా ఎరుకే.
Very clear. బోధ అనేది ఎరుకేనండి. పరిపూర్ణంలో బోధ ఉందే? పరిపూర్ణంలో బోధ ఉందే? పరిపూర్ణం మాట్లాడుతుందే? ఏమని అనరాని తత్వమది, పరిపూర్ణమెరుకకు ఎరుగరానిది, ఎరుక కానిదది. ఎరుక కాని దాన్ని నేను ఎలా బోధించగలనండి? పరిపూర్ణంలో ఎరుక లేదని నేనే మీకు చూపిస్తాను. పరిపూర్ణంలో ఎరుక లేదని నేనే మీకు చూపిస్తాను. చూసుకోండి, నా పిడికిలిలో ఏమీ లేదని నేను మీకు చూపిస్తాను. చూపించానా? ఏం చూపించినా? ఏమీ లేదని అమ్మగారు ఎంత చక్కగా చూడండి. ఏం చూపించాను? ఏమీ లేదని చూపిస్తున్నాను. సద్గురుమూర్తి మనకు విచారించేవాడు లేనివాడని చెబితే అర్థం కాదు కనుక ఇక్కడ అమ్మాయి చెప్పారు ఏమనంటే, విచారిస్తున్నవాడు ఏమి తెలిస్తే ఇంకేమీ తెలియాల్సిన అవసరము లేదో ఆ పరిపూర్ణ స్వరూపుడు తానేనని తెలుసుకున్నవాడు పరిపూర్ణుడు, అతను రాముడు. అంటే అచల పరిపూర్ణము చేత రమించబడుతున్నటువంటి వాడు రాముడు. పరిపూర్ణుడికి పరిపూర్ణము అనుభవమైనది అస్పర్శ యోగము. అది తెలిసితే మోక్షము, అది తెలియకుంటే బంధము. ఈ రెండు ఒకరికే, ఎవ్వరికి బంధంలో ఉన్నానని ఫీల్ అవుతున్నటువంటి వాడికి మోక్షం రాదు. బంధంలో ఉన్నానని క్వశ్చన్ మార్క్, మీ ఫేస్లో క్వశ్చన్ మార్క్ చూస్తే ఎందుకు రాదనిపిస్తాను అడుగుతున్నారు మీరు, అంతేనా? బంధములో ఉన్నానని ఫీల్ అవుతున్న వాడికి మోక్షం రాదు, రాదు. మళ్ళీ గమనించండి, విచారించి తనను తాను పరిపూర్ణంగా తెలిసిన వాడికి మోక్షము అవసరం లేదు. చూసారా, నేను చెప్పేది రెండు వాక్యాలు. స్పర్శ అంటే శబ్దానికి ఎట్లాగైతే జింక, స్పర్శకు ఎలాగైతే ఏనుగు, రూపానికి ఎలాగైతే మిడత, రసానికి ఎలాగైతే చేప, గంధానికి ఎలాగైతే తుమ్మెద వశమయ్యి అవి ఎలా పతనం చెందుతున్నాయో, ఐదు విషయాలకి ఐదు రకాల జంతువులు పతనమవుతుంటే ఐదింటికి పూర్తిగా తగిలించుకొని ఉండేటువంటి మనిషి మోక్షం ఎలా చెందుతాడండి? కాబట్టి మోక్షం పొందాలని కోరుకుంటున్నవాడు మోక్ష స్వరూపుడేనని తెలియడమే అస్పర్శ యోగమని తెలియజేస్తూ నేను కఠారి రఘు గారు ప్రసాదించిన సమయాన్ని మాత్రమే ఉపయోగించినానని సర్వాధ్యక్షులకు తెలియజేస్తూ తరువాతి వక్తకు స్వాగతం. వక్త పేరు?